కీర్తన 39 44, 5 వచనాలు చదువుకుందాం. యెహోవా, నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. ఒకరోజు దావీదు దేవుని సన్నిధిలో కూర్చొని ఒక ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నా అంతము ఎట్లున్నది, నా దినముల ప్రయాణము ఎంతైనది తెలుపు. అంతం ఏంటండి? రేపు ఎలా ఉందో చెప్పని అడగాలంటే నా ముగింపు ఏంటి, నా అంతం ఏంటి? పుట్టినోడు గట్టిగా తప్పడు. పుట్టిన ప్రతి ఒక్కడికి మరణం ఉంది, అంతము ఉంది. ఎంతకాలం బ్రతుకుతాడు మనిషి? మోషే అన్నాడు, నరుడి ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలము ఉంటే 80 సంవత్సరములు. వాటి వైభవము ఆయాసము ప్రయాసే, అవి త్వరగా గతించిపోవును, మనము ఎగిరిపోవుదుము. ఏమైపోతున్నామంట? మోషే రోజుల్లో 70 సంవత్సరాలంట. ఈ రోజుల్లో మన ఆయుష్ ఎంత? 50 అంటండి. నరుని ఆయుష్ 30 సంవత్సరములు. బీపీ షుగర్లు చెక్ చేసుకుంటే 40 సంవత్సరములు, 2-3 ఆపరేషన్లు చేయించుకుంటే 50 సంవత్సరములు, మూలబడి ఉండాలంటే ఇంకో 60 సంవత్సరములు. ఇంకెందుకు నీ బ్రతుకు సావదారా అనిపించుకుంటే 70 సంవత్సరములు. ఏంటండి, ఈ రోజున యవ్వనస్తులకి హార్ట్ అటాక్స్ వచ్చేస్తున్నాయి. యవ్వనస్తులకి బ్రెయిన్ డ్యామేజ్ వచ్చి కాళ్ళు చేతులు 20 ఏళ్లకు 30 ఏళ్లకు పడిపోతూ ఉన్నాయి. మనుషుడు ఆయుష్ తగ్గిపోతూ ఉంది. మనం ఈ లోకంలో నిరంతరం బ్రతుకుతాము అన్నట్లుగా ఆలోచన చేసుకుంటుంటాం. ఎప్పుడో ఉంటాను నేను అన్నట్లుగానే ఆలోచిస్తున్నాడు. కానీ ఏదో ఒకరోజు నేను ఈ లోకాన్ని విడిచిపెట్టాలి అని బ్రతికేవాడు నిజమైన క్రైస్తవుడు. అబ్రహాము విశ్వాసమును బట్టి దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్ప ఆయన ఉన్నాడో ఆ పట్టణం కొరకు ఎదురుచూసి ఈ లోకంలో యాత్రికుడిని నేను ప్రయాణికుడిని అన్నాడు. ఈ లోకంలో నువ్వు సొంత ఇల్లు కట్టుకున్నా, అందిట్లో ఉన్న రోజుకి 3 సార్లు తిన్నా, రోజుకి 6 సార్లు తిన్నా తొందరగా చచ్చిపోతావు. 6 సార్లు తింటే అంటే ఏంటండి? నీవు ఎంత బంగారం కొనుక్కొని పెట్టుకున్నా, ఎన్ని ఆస్తులు సంపాదించుకున్నా నువ్వు వెళ్ళేటప్పుడు ఏది వెంటరాదు.